శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తేనండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? అనురాగ్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ మదరు శ్యామల గారు నాకు ఫోన్ చేశారు. శ్యామల గారు ఏంటంటే నాకు ఫోన్ చేసినటువంటి కారణం ఏంటంటే, అనురాగ్ రెడ్డి ఇక్కడ బీటెక్ పూర్తి చేశాడు. మాస్టర్స్ చేయడానికి అమెరికాకు యూనివర్సిటీ అనేది కూడా అతను ఎగ్జామ్ రాసేయాలని ప్లాన్ చేశారు. ఇక్కడ ఐఎల్స్ ఐఎల్స్ అనేది ఎగ్జామ్ అనేది ఉంటుంది. అది మినిమం ఎనిమిది తొమ్మిది మార్కులు రావాలి, అంటే ఎనిమిది పాయింట్స్ రావాలి, మినిమం ఒక సెవెన్ పాయింట్స్ అన్నా రావాలి. అదే వస్తేనే అక్కడికి తనకి VISA అనేది కూడా కొంచెం క్లియరెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అబ్బాయికి ఎయిట్ పాయింట్స్ వచ్చాయి, ఐఎల్స్లో ఎయిట్ పాయింట్స్ వచ్చాయి. కానీ పదే పదే అంటే రెండు సార్లు రెండు సార్లు రిజెక్ట్ అయింది. అమెరికా వెళ్ళడానికి అక్కడ యూనివర్సిటీ వాళ్ళు ఓకే చెప్పినా కూడా ఇక్కడ VISA అనేది స్టాంపింగ్ అవ్వట్లేదు. రెండు సార్లు నా VISA పడకపోయే వరకు ఆయన అత వాళ్ళ తల్లిదండ్రులు చాలా డిసప్పాయింట్ అయిపోయారు. అబ్బాయి కూడా, అమ్మ నేను ఇంకా అమెరికాకు వెళ్ళే నా యోగం లేదు నాకు, నేను వేరే ఏదైనా కంట్రీకి వెళ్తాను కానీ అమెరికాకు వెళ్ళాను. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా డిసప్పాయింట్ చేశారు. అరే రెండు సార్లు VISA స్టాంప్ అనేది కాలేదు కదా, మూడోసారి అంటే మిగతా ముందు రెండు సార్లు ఎందుకు నేను ఫెయిల్ చేశారని చేసి మళ్ళీ ఇది మూడోసారి కూడా లా మీకు VISA అనేది రాదు రాదని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అడగడం జరిగింది. నేను అబ్బాయి జన్మ జాతకాన్ని మొత్తం కూడా పరిశీలన చేశాను. హస్తరేఖలు చూస్తాను, గవ్వలు చూస్తాను, తాళపత్ర గ్రంథాలు, నేను చూసే శాస్త్రాలన్నీ కూడా namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా చూస్తాను. అబ్బాయి జన్మ జాతకాన్ని చూస్తే మహాపద్మ కాలసర్పదోషం ఉంది జన్మ జాతకంలో. అబ్బాయి మంచి నక్షత్రంలో పుట్టాడు, స్వాతి నక్షత్రం బేషుగ్గా ఉంది. ఇరవై ఏడు నక్షత్రాలలో అద్భుతమైనటువంటి నక్షత్రం ఏంటంటే స్వాతి నక్షత్రం. లక్ష్మీ నరసింహస్వామి జన్మించినటువంటి నక్షత్రము ఈ యొక్క స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రానికి అధిపతి రాహు. ఇతనికి బ్యాడ్ లక్ ఏంటంటే లగ్నంలో రాహు ఉన్నాడు. లగ్నంలో రాహు ఉండడం వల్ల తనకి VISA అనేది కూడా పడకపోవడం చాలా బాధాకరం. కాబట్టి తన జాతకాన్ని మొత్తం చూసి మరి ఈ VISA అనేది కంపల్సరీ పడాలి అని చెప్పేసి నేను తాళపత్ర గ్రంథాలలో చూసి మరి దీనికి ఏ హోమం అయితే తలపెడితే మంచి జరుగుతుందని చెప్పేసి నేను ఈ యొక్క హోమాన్ని కూడా నేను తలపెట్టడం జరిగింది. కాబట్టి అతని గోత్రనామాలు నాకు పంపించాడు. చక్కగా మా పండిత గణంతో నేను అబ్బాయికి VISA పడాలని కూడా మనస వాచ కర్మేన కోరుకుంటూ ఈ హోమాన్ని నేను స్టార్ట్ చేస్తున్నాను.
గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సాధనగ్స్వాహా. శ్రీమహాగణాధిపతయ ఇదం నమః. ఇదగుం సర్పేభ్యో హవిరస్తు జుష్టో ఆశ్లేషా येषाమనుయంతి చేతః ये అంతరిక్షం పృథివీం క్షయంతి తేన సర్పాసోహవమాగమిష్టాః ये రోచనే సూర్యస్యాపి సర్పాః ये దివం దేవీమనుసంచరంతి येषाమాశ్లేషామనుయంతి కామో తేభ్యః సర్పేభ్యో మధుమజ్జుహోమి స్వాహా. సర్పరాజాయ ఇదం నమః.